H C U ఇష్యూపై మనతో మాట్లాడడానికి Professor Rama Melkote గారు ఉన్నారు. మేడం, చూస్తున్నారు కదా, హెచ్సియుకి సంబంధించి గత పది రోజులుగా నడుస్తుంది ఇష్యూ, ఏం చెప్తారు ప్రభుత్వానికి?
ప్రభుత్వానికి మొదటిగా చెప్పాల్సింది ఈ విద్యార్థులపై ఈ హింసాకాండ తప్ వెంటనే ఆపేసేయాలి. రెండవది, ఆ భూ వివాదంపై మీరు బయటకు వచ్చి ఒక చర్చ పెట్టండి. విద్యార్థులతోటి ఒక చర్చ పెట్టి ఆ విషయాల గురించి చర్చించి నిర్ణయించుకోండి. అంతేగాని వాళ్ళపైన ఈ హింసాకాండ, ఈ భూమి మాదే కనుక మేము ఏమైనా చేసుకుంటాము అనేది మాత్రం సరి అయింది కాదు. చట్ట ప్రకారంగా వాళ్ళదే అయ్యి ఉండొచ్చు. అది ఒక సూత్రం ఉంది, ఎమినెంట్ డొమైన్ అని. ఆ సూత్రం ప్రకారంగా రాజ్యంలో భూమి అంతా కూడా అన్ని ప్రజలవి, అన్ని ప్రభుత్వాలవే. కానీ ఆ ఎమినెంట్ డొమైన్ పేరుతోటి భూమి నాదే అని చెప్పేసి ఏం చేయాలి ఆ భూమిని అనే విషయంలో మాత్రం ప్రజాస్వామ్య రీత్యా దాన్ని ఉపయోగించాలి. అంతేగాని భూమి నాది కనుక నా ఇష్టం వచ్చినట్టు నేను ఏదైనా చేస్తాను, ఏదైనా కడతాము అనేది ఏమాత్రం సరి అయింది కాదు. చట్ట ప్రకారంగా వాళ్ళదే అయ్యి ఉండొచ్చు, దాని విషయంలో నాకు సందేహం లేదు, అదే ఉండొచ్చు అన్ని సూత్రం. కానీ భూమి మీద అయినంత మాత్రాన ప్రభుత్వానికి ఉండాల్సిన బాధ్యత మీరు నిర్వహించాలి అంటే ఆ భూమిని ఎట్లా వినియోగించాలి, ఏం చెయ్యాలి అనేది ఆలోచించి ప్రజాస్వామ్య రీత్యా చెయ్యాలి. ఒక మెడికల్ కాలేజ్ కట్టండి, విద్యకు సంబంధించింది. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కట్టండి. ఈ ప్రైవేట్ కాలేజెస్ అన్నీ వస్తున్నాయి, పేద విద్యార్థులు అక్కడికి వెళ్ళలేరు. మీరు ఒక గవర్నమెంట్ కాలేజ్ కట్టించి అది అందుబాటులో ఉండేటట్టుగా చెయ్యండి. అట్లా చేస్తే మిమ్మల్ని ఎవరు అనడానికి వీలుండదు. అంతేగాని ప్రైవేటైజ్ చేసి మీరు ఇచ్చేసి వాళ్ళు ఏదో కడతారు, మీకు ఉద్యోగాలు ఇస్తారు అనే బదులు అది ఒక విద్యా సంస్థ, యూనివర్సిటీ అనేది. ఆ విద్యా సంస్థలో మీరేమన్నా కట్టదలుచుకుంటే విద్యకు సంబంధించింది కట్టండి. మెడికల్ కాలేజ్ ఎందుకు కట్టరు? మంచి మెడికల్ కాలేజ్ కట్టవచ్చు. అంటే పర్యావరణాన్ని నాశనం చేయకుండా దాన్ని రక్షిస్తూనే కట్టొచ్చు, అది సాధ్యం అవుతుంది. కానీ అట్లా చేయకుండా ఎవరికో అప్పగించి మేము మీకు ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి చేయడం అనేది చాలా అన్యాయము, నైతికంగా అంతకంటే అనైతికం ఇంకోటి లేదు అసలు.
IT
అది ఆ చర్యనే చాలా తప్పు. అందులో ఇంకోటి ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అనుకున్నాం అందరం, మాలాంటి వాళ్ళందరం, ఏదో కాస్త బాగానే ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, అభివృద్ధి కంటే ఎక్కువ కొంచెం ప్రజాస్వామ్య రీతిలో పనిచేస్తారు అని. ఎందుకంటే గత ప్రభుత్వాల అనుభవం ఎట్లా ఉందంటే మనందరికీ కూడా నోరు తెరవడానికి వీలేదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అట్లానే ఉంది. అంచేత ఇవన్నీ అనుకొని ఓకే కాంగ్రెస్ కాస్త నయమేమో అని ఓట్ ఓటేసాం. అటువంటి ప్రభుత్వము పూర్తిగా ఆశలన్నింటినీ కూడా ఒక రకంగా ఇటువంటి పరిస్థితికి దారి తీసింది అని అంటే చాలా
చెప్తుంది కదా మేడం ప్రభుత్వం ఏడో గ్యారంటీగా ప్రభుత్వం ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చామని చెప్పేసి చెప్తుంది ప్రభుత్వం పక్కన.
తప్పకుండా ప్రజలకు ఇచ్చింది.
మరో పక్కన నిరసన చెప్తుంటే గుంట నక్కలు అంటున్నారు, పెయిడ్ బ్యాచ్ అంటున్నారు, లాఠీ చార్జ్ చేస్తున్నారు.
అది ఇవన్నీ ఉన్నాయి. అందుకే అంటున్నా నేను, మీరు ప్రభుత్వం మాది భూమి అని చెప్పడం ఓకే, అది కాదు ముఖ్యం. ముఖ్యమైనది ఏంటంటే మీరు ప్రజాస్వామ్య రీత్యా పనిచేస్తున్నారా, ప్రజల అభిప్రాయాలు తీసుకుంటున్నారా, ఆ భూమి మీదైతే అయ్యింది అంత మాత్రం నా ఇష్టం నేను ఏమైనా చేసుకుంటానంటారా? ఇప్పుడు ఆక్యుపేషన్ is own ownership అన్నారు. మరి అటువంటప్పుడు ఎంతోమంది పేదలు గుడిసెలు కట్టుకొని అక్కడ ఇక్కడ ఉన్నారు, మరి మీరు దాన్ని తీసేయడం లేదా? ఎన్ని ఇండ్లు కూల్చేశారు అవన్నీ కూడా హైడ్రాతోటి. మరి అట్లా ఇప్పుడు వే పెద్దవాళ్ళవి చేస్తారా మీరు? ఎంతోమంది భూమి ఆక్రమించుకున్నారు. అంచేత ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సరే, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి ఆశలు చాలా పెరిగాయి, ఏదో అవుతుంది అని. కానీ అవి ఏమీ జరగడం లేదు. అందుకే ఒక రకంగా ప్రజలు విజృంభిస్తారు తప్పకుండా నా దృష్టిలో ఇట్లా ఉంటాయి. ఇప్పుడు విద్యార్థులు చేస్తున్నారు, చాలా సంతోషం, దాన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది మనందరికీ కూడా. ఎందుకంటే వాళ్ళు కనుక ఈ ఉద్యమం చేయకపోతే ఇంకెవరు చేసేవాళ్ళు, ఎవరు చేస్తారు? రాజకీయ పార్టీలు సపోర్ట్ చేస్తాయి, కానీ వాళ్ళంతకు వాళ్ళు ముందుకు రావడం లేదు ఎక్కువగా నా దృష్టిలో. నేను I don't know if I'm correct, but I think you know it's ఇంపా రాజకీయ పార్టీలు చేస్తే వాళ్ళ లబ్ధి కొరకు చేస్తారు. ఏ పార్టీ వచ్చినా మళ్ళీ ఇదే ఉంటుంది. ఎందుకంటే మిగతా పార్టీలు పెద్ద ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఏం లేవు వాళ్ళు. Unless it's some some revolutionary left party, I don't know, I don't want to say about it. కానీ ఈ పొలిటికల్ పార్టీస్ అన్నీ కూడా ఇప్పుడు బయ బీజేపీ నా బయటకు వచ్చి పోరాడుతున్నది, బీఆర్ఎస్ ఇంతకుముందు బీఆర్ఎస్ ఎన్ని చేయలేదు. మరి ఈ రెండు పా ఈ పార్టీలన్నీ కూడా, నేను ఆ రెండు అంటే నేను చెప్తా అంటున్నాను, కానీ ఈ పార్టీలు చేసినవన్నీ కూడా మరి అంత ప్రజాస్వామ్యం కాదు. పార్టీలు ప్రజలను నోరు తెరవనివ్వలేదు, డిసెంట్ అనేది లేకుండా చేసింది. అటువంటి ప్రభుత్వాలు ఏవో చేస్తాయని అనుకోవడం కూడా కాదు. అందుకే కాంగ్రెస్కి ఓట్ చేసాం, మాలాంటి వాళ్ళని కూడా కాంగ్రెస్కే ఓట్ చేసాం, కాస్త ఏదైనా ఉంటుంది. కానీ ఇప్పుడు ఇట్లా అవుతున్నది అని అంటే చాలా చాలా భయంకరమైంది, అనైతికమైంది వీళ్ళు చేస్తున్నది. అది నేను అనేది ఏంటంటే లీగల్ ఇష్యూ కాదు ఇది, లీగల్ ఇష్యూ కానే కాదు, ఇది it's a moral issue. Morally you are responsible for what's happening.
అంటే ప్రభుత్వం పక్కన హైడ్రా అనే ఒక సంస్థను తీసుకొచ్చి పర్యావరణం, చెరువుల పరిరక్షణ అని చెప్పేసి హైడ్రాని తీసుకొచ్చి ఇప్పుడు అదే ప్రభుత్వం ఇక్కడ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి చెట్లు నరికేయడం ఎలా చూస్తున్నారు?
అదే నేను అంటున్నా నేను అదే అంటున్నా. ఇప్పుడు ఎంతమంది గుడిసెలు వేసుకొని ఉన్నవాళ్ళు లేరు? పేదలు ఎక్కడుంటారు? ఎక్కడో భూమి ఉంటే అక్కడ పడి ఉంటారు పాపం. అక్కడ ఉండి అక్కడ నుండి ఎంతో దూరం పనిచేయడానికి వస్తారు. మరి అటువంటి వాళ్ళు గుడిసెలు అవన్నీ పీకేయలేదు మీరు? ఎంత ఎన్ని పార్టీలు చేయలేదు?
అటువంటి చాలా సులభము పోయి కూల్చేయడం. ఇప్పుడు కాదు, ఇంతకుముందు జరిగినాయి. అన్ని ప్రభుత్వాలు చేసే అటువంటి పనులు. కొంచెమైనా ఒక ఇది పేదలు అట్లా ఉన్నప్పుడు మాత్రం చాలా సులభం అవి చేయడం. ఉన్నవాళ్ళు పేదవాళ్ళు చేస్తే ఇప్పుడు ఎన్ని ఎన్ని భూములు తీసుకోలేదు? ఆంధ్రప్రదేశ్ ఫామ్ అయినప్పుడు చాలా భూములు కొట్టేశారు అక్కడ నుండి వచ్చిన వలసలు, ఇంతకుముందు వేణుగోపాల్జీ గారు చెప్పినట్టు. మరి అప్పుడు ఎవరేమన్నారు? ఏం చేయగలిగి? అదే ఇప్పుడు మరి ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. పేదలు ఏదన్నా ఇటువంటివి చేస్తే వాళ్ళ మీద విరుచుకుపడడం ఈజీ, కానీ అది సులభం, కానీ ఇటువంటివి కాదు. ఇక్కడేమో ప్రభుత్వం ఇన్వాల్వ్డ్, ఎవరో ప్రైవేట్ వ్యక్తులు కాదు, ప్రభుత్వం ప్రైవేట్ వాళ్ళని తీసుకొచ్చి మీరు చేసుకోండి ఏమన్నా అంటే అది సరి అయింది కాదు. అది నేను చెప్పేది ఇది ఒక మా మారల్ ఇష్యూ, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీకి సంబంధించింది, రాజ్యాంగ నైతికతకు సంబంధించింది. ఆ నైతికతను కాపాడుకోవాలి అని అంటే మీరు వెంటనే ఈ విద్యార్థులపై హింసాకాండ మానేయండి, వాళ్ళని పిలిచి మాట్లాడండి, చర్చకు పెట్టుకోండి, ఒక ప్రజాస్వామ్య రీత చర్చకు పిలవండి, మార్చుకోండి మీ నిర్ణయం. ఓ మెడికల్ కాలేజో విద్యకు సంబంధించినటువంటి పేద ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటిది పెట్టండి మీరు, ఎవరు వద్దన్నారు అప్పుడు.
గతంలో కూడా ఫార్మాసిటీకి సంబంధించి లగచర్లలో కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. మళ్ళీ ఇప్పుడు హెచ్సియుకి సంబంధించి Revanth Reddy తీసుకున్న ప్రతి ఒక్క నిర్ణయం ఎందుకు ఇంత ప్రజా వ్యతిరేకంగా ఉంటుందని అనుకుంటున్నారు?
ఎందుకు అని అంటే నేను అదే అన్నాను ఇంతకుముందు, నేను అదే చెప్పాను. ఏ పార్టీ ఇప్పుడున్న పార్టీలు ఒక ఒక రెండు మూడు పార్టీలు వాళ్ళ ఐడియాలజికల్ లెఫ్టిజం ఉండొచ్చు, లెఫ్టిస్ట్ పార్టీస్ ఉండొచ్చు, కానీ ఇప్పుడు వచ్చిన అధికారంలోకి వచ్చిన పార్టీలన్నీ కూడా వాళ్ళదంతా నియోలిబరల్ పాలసీస్, క్యాపిటలిజం, క్యాపిటలిస్ట్కు ఏ విధంగా ప్రాఫిట్ మేకింగ్ ఇంకా సులభం చేయాలి అని. ఇప్పుడు అనా అదానీ అంబానీ వాళ్ళను వద్దనలేరు వీళ్ళెవరు అంటారా? వీళ్ళకి అంత ధైర్యం ఉందా? ప్రభుత్వాలు వాళ్ళ చేతిలో ఉన్నట్టు అయిపోయింది. So we must not forget that it is a neoliberal capitalist government under the in the clutches of transnational capital. అది ఉన్నన్ని రోజులు ఏ పార్టీ వచ్చినా అంతే, వాళ్ళకంత ధైర్యం లేదు పైకి రావడానికి. వాళ్ళను ఇప్పుడు అదానీ అంబానీలను ప్రశ్నిస్తూ మీకు మేము ట్యాక్సులు క మీరు కట్టాలి, అన్ని రాయితీలు వాళ్ళకి ఇచ్చారు, మరి పేదలు కట్టాలి, మాలాంటి వాళ్ళని కూడా కట్టాలి. ఇది నేను అనేది ఇదే, మనం అది అర్థం చేసుకోకపోతే to expect anything from these governments is not.
ఖచ్చితంగా ఇది లీగల్ ఇష్యూ కాదు, ఇది ఒక మోరల్ ఇష్యూ అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికైనా ఈగోకు పోకుండా చర్చలకు పిలిచి ఏదైతే విద్యార్థులను కానీ ఇటు మేధావులను చర్చలకు పిలిచి ఖచ్చితంగా ఆ ప్రభుత్వం నాలుగు వందల ఎకరాలకు సంబంధించి ఒక మెడికల్ కాలేజో లేకపోతే స్టూడెంట్స్కి అవసరమయ్యే విధంగా ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ప్రైవేట్లో చదువుకోలేక వేలకు వేల ఫీజులు కట్టలేక ఉన్నారు. సో దానికి సంబంధించి మీరు డెవలప్ చేయాలనుకుంటే ఒక కాలేజ్ కానీ లేకపోతే ఇంకా ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైనా ఇన్స్టిట్యూషన్ తీసుకొస్తే విద్యార్థులంతా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఆ రమా మెల్కోటే చెప్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఈ దోపిడీ మాత్రం ఆగట్లేదు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలకు బుద్ధి రావాలంటే ప్రజా ఉద్యమాలు చేయాల్సిందే అని చెప్పేసి ఆ మేడం రమా మెల్కోటే రమా మెల్కోటే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ తరుణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.